మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ నిఖిత గారు. మ్యామ్ తో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, పోస్ట్ డెలివరీ తర్వాత ఉమెన్స్ చాలా మంది ఒక మంచి షేప్ లో ఉన్న వాళ్ళు కూడా షేప్ అవుట్ అయిపోతారు, వెయిట్ పెరిగిపోతారు. సో అప్పటికప్పుడు రకరకాల డైట్స్ ఫాలో అయ్యి అదయ్యి ఇదయ్యి సన్నగా అయిపోతారు ఒకటేసారి సడన్ గా. సో అది మంచిదేనా అంటారా? అంటే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నానికి ఇంకేదైనా ఎఫెక్ట్ పడుతుంది అది ఇలా చేయడం వల్ల?
So first of all delivery అవ్వంగానే అంటే ఫస్ట్ 6 వారాలు ఇంకా ప్రెగ్నెన్సీ హార్మోనల్ చేంజెస్ అనేవి అవుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డయట్ అనే వర్డ్ ఫస్ట్ 6 వారాల్లో అసలు వాడకూడదు మనం. ఫస్ట్ 6 వీక్స్ డెలివరీ తర్వాత వాళ్ళు ఏదైతే నార్మల్గా మనం తింటామో దానికంటే ఒక 350 క్యాలరీస్ ఎక్కువే తినాలి. ఎందుకంటే బ్రెస్ట్ ఫీడింగ్ వాళ్ళు పాలు కూడా ఇవ్వాలి కాబట్టి. సో వాళ్ళ క్యాలరీ ఇంటేక్ ఏదైతే ఉందో 350 క్యాలరీస్ ఎక్స్ట్రాగా తినాలి. సో డైట్ అట్లాంటివి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయకూడదు. ఎందుకంటే డైట్ చేసినప్పుడు పర్టికులర్ వైటమిన్స్ తింటాము, పర్టికులర్ వైటమిన్స్ తినకపోవచ్చు, డీహైడ్రేషన్ ఉండొచ్చు. సో దీనివల్ల మిల్క్ సప్లై సరిగా ఉండకపోవచ్చు. సో అది ఒకటి. రెండోది వచ్చేసి మీరు షేప్ అనే వర్డ్ అన్నారు. మరి షేప్ అనేది ఇప్పుడు 9 నెలలు పడుతుంది కదా ప్రెగ్నెన్సీ కంప్లీట్ అవ్వడానికి. మరి 9 నెలలు టైం తీసుకొని ఒక బేబీని డెలివరీ చేసినప్పుడు నెల రోజుల్లో ఆ షేప్ ఎలా వస్తుంది? అదే 9 మంత్స్ మనం మన బాడీకి టైం ఇవ్వాలి కదా రికవరీకి.
అంటే రీసెంట్ గా మనం కాజల్ అగర్వాల్ కూడా అప్పటి వరకు వెయిట్ ఉన్న తను సడన్ గా వెయిట్ లాస్ అయ్యారు, మళ్ళీ సేమ్ ముందులానే షేప్ లోకి వచ్చారు కదా. సో దానిపైన కూడా కొన్ని జరిగాయి. సో అది బేస్ చేసుకుని నేను మిమ్మల్ని అడుగుతున్నా.
సో ఇప్పుడు పర్టికులర్ సెలబ్రిటీ గురించి నేను మాట్లాడట్లేదు, బట్ అంటే తను డెలివరీ ఎట్లాంటి డెలివరీ, నార్మల్ డెలివరీయా సిజేరియనా అనేది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, అందుకనే మేము అందరి పేషెంట్స్ కూడా ఫిజియోథెరపీ చాలా ఇంపార్టెంట్ పార్ట్ అని కౌన్సిల్ చేస్తూ ఉంటాం. త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ కూడా వాళ్ళు ఫిజికల్గా యాక్టివ్గా ఉండటము, ఎక్సర్సైజెస్ చేయటము, దీనివల్ల ఏంటంటే మసిల్ స్ట్రెంగ్త్ అనేది మెయింటైన్ అవుతుంది. డెలివరీ అయిన తర్వాత కూడా విత్ ఇన్ 4 వీక్స్ అన్ని టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ నేర్పిస్తాం వాళ్ళకి. ఇవన్నీ బరువు తగ్గిపోవటానికి అనేది కాదు, for them to go back to their health status. అంటే ఏదో బెల్ట్ వేసుకున్న వల్లనో లేకుంటే చున్నీ కట్టుకోవడం వల్లనో పొట్ట అనేది లోపలికి వెళ్ళిపోదు ఫస్ట్ థింగ్. ఎందుకంటే చాలా మంది డెలివరీ అవ్వంగానే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు మీరు చున్నీ ఇంకా కట్టమని చెప్పలేదు ఏంటండి, ఆమె పొట్ట బయటకి ఎలాడుతుంది. All of that is because of the muscle. So ఆ మసిల్ అనేది రెక్టస్ మసిల్ డైవారికేషన్ అంటాం. అంటే మసిల్ అంత ఎక్స్పాండ్ అయిన వల్ల. సో నార్మల్ గా గర్భసంచి 40 గ్రాములే ఉంటుంది, డెలివరీ టైంకి 1 కిలో అవుతుంది. మళ్ళీ అది అంత ష్రింక్ అవ్వాలి, అక్కడ ఉన్న మసిల్స్ అంతా అవ్వాలి కాబట్టి మనం టైం ఇవ్వాలి కాబట్టి this is the first thing. Second thing వచ్చి మీరు ఇందాక సెలబ్రిటీ బేస్డ్గా చెప్పినప్పుడు next important thing is the diet. Diet ప్రతి ప్రెగ్నెంట్ పేషెంట్ డెలివరీ అయిన తర్వాత మేము వాళ్ళకి డయట్ ఇస్తాం. సో ఈ డయట్లో ఏదైతే తింటారో దానివల్ల బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్కి బెనిఫిషియల్ ఉంటుంది. సో నేను ఇందాక 300 గ్రామ్స్ ఎక్స్ట్రాగా తినాలని చెప్పింది కూడా ఒక ఫ్రూట్ అనో, ఒక కప్ ఆఫ్ వెజిటబుల్స్ అనో, లేకుంటే ఒక మిల్క్ బేస్డ్ డైట్ ఉండాలి. కానీ ఇంకా మనకి డెలివరీ అయిపోయింది, మనకి ఇంకేం కాంప్లికేషన్స్ ఉన్నాయని చాలా మంది బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో ఆకలేస్తుందని రకరకాల అన్నెసెసరీ ఐటమ్స్ తింటారు. సో అలా పెరిగిన బరువు ఆబ్వియస్గా తగ్గదు.
తింటారు.
ఇన్ఫ్యాక్ట్ మేము ఇచ్చిన డైట్ కరెక్ట్గా తీసుకుంటూ బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తే చాలా మంది 30% వెయిట్ తగ్గుతారు. ఎందుకంటే బ్రెస్ట్ ఫీడింగ్ చేసేటప్పుడు కూడా మన బాడీ ఎనర్జీ దానికి వాడటం వల్ల వాళ్ళు బరువు తగ్గుతారు.
అవును అవును.
సో ఎక్సర్సైజ్ చేసుకుంటూ బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేస్తూ ప్రాపర్ డయట్, నెక్స్ట్ బరువు, డయట్ ఇవి మెయిన్ అయితే, థర్డ్ వచ్చేసి మెంటల్ Health. మెంటల్ Health అనేది చాలా చాలా నిగ్లెక్టెడ్ టాపిక్ అనమాట. డెలివరీ అవ్వంగానే ఫోకస్ అంతా ఇంట్లో వాళ్ళందరికీ కూడా బేబీ పైకి వెళ్ళిపోతుంది. ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే మదర్ పైన ఉన్న ఫోకస్ డెలివరీ అయిన తర్వాత బేబీ పైకి వెళ్ళిపోతుంది.
అవును
ఎవరు కూడా ఆ పలానా మదర్కి ఆ రోజు నైట్ నిద్ర ఉన్నిందా లేదా, తను డైట్ తీసుకుందా లేదా, తనకి ఆ సిజేరియన్ వల్ల కానీ ఆ డెలివరీ వల్ల కానీ ఎంత నొప్పి ఉంది, ఇవన్నీ కూడా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ అనేది ఇవ్వకపోతే పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అని అంటాం.
అవును.
అంటే మదర్కి తనకి తనకే తెలియకుండా తను డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంట్లో వాళ్ళు అదేంటది, నువ్వు నీ బేబీ నువ్వు పట్టుకోలేదే, నువ్వేంటి ఇది చేయలేదే, అది చేయలేదే, ఆ అమ్మాయి చూడు అలా చేస్తుంది, ఈ అమ్మాయి ఇలా చేస్తుంది, అదే మీరు ఇందాక ఒక ఫలానా సెలబ్రిటీ అన్నట్టు we should never compare one lady with the other.
అవును అవును.
Everybody's body is different, first thing.
different.
Second thing వచ్చేసి వాళ్ళు ఏ పరిస్థితిలో డెలివరీ అయింది, వాళ్ళకి ఏమి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, వాళ్ళు ఎట్లా దాని నుంచి రికవరీ అవుతున్నారు ఒకటి అయితే, ఇంట్లో వాళ్ళు చాలా సపోర్ట్ సిస్టమ్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
అవును అవును.
అంటే నువ్వు ఒక 4 అవర్స్ రెస్ట్ తీసుకోమ్మా, బేబీని నేను చూసుకుంటాను, బేబీ డైపర్స్ని నేను చేంజ్ చేస్తానని ఒకరు హెల్ప్ ఇస్తే, ఇంకొకరు ఆ మదర్కి నువ్వు 15 మినిట్స్ మెడిటేషన్ చేయి, దానిని నేను వాకింగ్కి తీసుకెళ్తానని పాజిటివ్ ఎనర్జీ జనరేట్ చేయటము.
ఎస్.
థర్డ్ వచ్చేసి ఒకవేళ తను ఏడుస్తూ ఉంది, జస్ట్ అక్కడ కూర్చొని ఉంటుంది, అందరితో మాట్లాడుతూ ఉంటుంది, సడన్గా ఏడుస్తుంది, అసలు బేబీని పట్టుకోవాలని అనిపించదు, బోర్ అని ఏడుస్తూ ఉంటారు.
అవును.
ఏంటి ఈ అమ్మాయి ఏడుస్తుంది అనేది కాదు, these are the symptoms of postpartum depression.
అవును.
ఆ మదర్కి కూడా తెలియదు తనకు అది ఉంది అని బేసిక్గా. సో వాళ్ళని మేము మా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు 10 క్వశ్చన్స్ ఉంటాయన్నమాట ఒక స్కేల్ లాగా. ఆ 10లో మేము అడిగిన క్వశ్చన్స్లో అస్సలు ఇంట్రెస్ట్ లేదు, అసలు పడుకోబుద్ధి కావటం లేదు, చాలా డల్గా ఉంది, ఏడవాలనిపిస్తుంది రోజు మొత్తం, తన బేబీ తన బేబీ లాగే ఫీల్ అవ్వకపోవటం, అస్సలు ఆకలి వేయట్లేదు, ఇలాంటివన్నీ కూడా సిమ్టమ్స్ అన్నమాట ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్. మరి నెక్స్ట్ మేమందరం హ్యాపీగానే చూసుకుంటున్నాం కదా, తను ఎందుకు అసలు ఈ డిప్రెషన్లోకి వెళ్ళాలి, తనకేమి ప్రాబ్లమ్స్ లేవు కదా అని చాలా మంది అర్థం చేసుకోకుండా అంటారు.
అవును అవును.
ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది ఎందుకు అవుతుందంటే, మదర్లో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక రకమైన హార్మోన్స్ ఉంటే, డెలివరీ అయిన తర్వాత ఆ సడన్గా ఇప్పుడు దాకా ఉన్న హార్మోన్స్ బాడీలో పీక్ నుంచి కిందకి పడిపోవటం వల్ల కొందరికి ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది డెవలప్ అవుతుంది. సో తను ఏదో తినటం వల్ల, తినకపోవటం వల్ల, ఇంట్లో వాళ్ళ వల్ల అవినది కాదు, బాడీలో సడన్ హార్మోన్ షిఫ్ట్ అవ్వటం వల్ల తనలో ఫేస్ అయ్యేది ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్. ఇది చాలా టెంపరరీ ఫేస్.
So మనం just with good support, if required therapy, medication తోటి నార్మల్గా అవుతుంది. కానీ మనం ఈ సిమ్టమ్స్ని ఇగ్నోర్ చేయకూడదు. సో ఎవరైనా మదర్ మీ చుట్టుపక్కల ఇదే ఫేస్ అవుతున్నట్టు మీకు అనిపిస్తే దాన్ని ఇగ్నోర్ చేయొద్దు. తిను చాలా సెన్సిటివ్ మదర్ అనటం కాకుండా తనతోటి తనకి చెప్పి ఇంటరాక్ట్ అయ్యి, మీకు ఇవి డౌట్ఫుల్గా ఉంటే తన్ని వాళ్ళ గైనకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళటం వల్ల వాళ్ళు దాన్ని చెక్ చేసి తిన ఆ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ కానీ సైకోసిస్లో కానీ ఉందా అని రెక్టిఫై చేయగలుగుతాం.
కొంచెం అవును. ఇంటరాక్ట్, అవును.
ఎందుకంటే 100 లేడీస్లో at least 10 to 15% of them will suffer with it, and not even two ladies reach out to us.
అవును.
ఎందుకంటే వాళ్ళకే తెలియదు ఇట్లాంటిది ఉంది, ఇట్లాంటిది రీచ్ అవుట్ అవ్వాలి అని.
సడన్ వెయిట్ లాస్ కూడా మంచిది కాదు అంటారు.
సో సడన్ వెయిట్ లాస్ అనేది కూడా మంచిది కాదు, మెయిన్ థింగ్, because అది ఎలాంటి డైట్ తీసుకున్నాం, ఎలాంటిది అనేది. సో సస్టైనబిలిటీ మీ మంత్కి 3 to 4 kgs is what is that we generally say.
అవును.
నేను ఇందాక అన్నట్టు 6 వారాలు డెలివరీ అయిన తర్వాత regular walkings, regular exercise, good meditation, continuing to breast feed the baby till 1 year of age with good diet సరిపోతుంది.
అవును.
దాని ప్రకారం వెయిట్ లాస్ అనేది సరిపోతుంది.
Yes, right ma'am, thank you.
Thank you.